మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వ్యక్తిత్వం ప్రతి ఒక్కరికి తెలుసని టీడీపీ నాయకులు రఘురామిరెడ్డి ఆరోపించారు. ఈ మేరకు బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో బీజేపీ రూరల్ అధ్యక్షులు మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో కూటమి నాయకులు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రసన్న చరిత్ర ఎన్ని పుస్తకాలు రాసినా రాసినంత ఉంటుందని ఎద్దేవా చేశారు. అలాంటి వ్యక్తికి ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డిని విమర్శించే అర్హత లేదన్నారు. మహిళల పట్ల ఎలా మాట్లాడాలో నేర్చుకోవాలని హితవు పలికారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై వ్యక్తిగత విమర్శలు చేస్తే తాము కూడా ప్రసన్నపై వ్యక్తిగత విమర్శలకు దిగాల్సొస్తుందని హెచ్చరించారు. అనంతరం మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై ప్రసన్న చేసిన వ్యాఖ్యలను తమను బాధించాయన్నారు. ఇలాంటి వ్యాఖ్యలు విని మగ సమాజంలో ఎందుకు పుట్టామా అని బాధపడాల్సొస్తుందని తెలిపారు. అనంతరం మహేష్ రెడ్డి మాట్లాడుతూ మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్నను పరామర్శించేందుకు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రావడం సిగ్గుచేటని అన్నారు. జగన్మోహన్ రెడ్డి రాకను తాము పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని చెప్పారు. తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని తీరు మార్చుకోవాలన్నారు. నాగేంద్ర మాట్లాడుతూ 6 సార్లు గెలిచామని చెప్పుకునే మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి సాల్మాన్పురం గ్రామానికి ఏం చేశారో ఒక్కసారి గుర్తు చేసుకోవాలన్నారు. సంవత్సరాల తరబడి గ్రామానికి శ్మశాన వాటిక లేకపోతే ఎన్నిసార్లు ప్రసన్నకుమార్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లినా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించారని మండిపడ్డారు. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత శ్మశాన వాటిక సమస్యను ఆమె దృష్టికి తీసుకెళ్లామన్నారు. అనతి కాలంలోనే స్పందించి గ్రామంలోని శ్మశాన వాటిక సమస్యకు పరిష్కారం చూపించారని చెప్పారు. అటువంటి ఎమ్మెల్యేపై ఇటువంటి వ్యాఖ్యలు చేయడం మంచి పద్ధతి కాదన్నారు. ఈ సమావేశంలో కూటమి నాయకులు మల్లు పెంచల్రెడ్డి, మాజీ ఎంపీటీసీ కొండారెడ్డి, నెల్లూరు వెంకటేశ్వరరెడ్డి, అంకితపల్లి రమేష్ రెడ్డి, భూమిరెడ్డి రవిచంద్రారెడ్డి, ఎర్రబల్లి నాగేంద్ర, గంపల నరసయ్య, సన్నపరెడ్డి నాగేశ్వర్రెడ్డి, గోపిరెడ్డి, రవిశంకర్ రెడ్డి, సన్నపరెడ్డి మహేష్ రెడ్డి, భూమిరెడ్డి రవి మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వ్యక్తిత్వం ఈ నియోజకవర్గంలో అందరికీ తెలుసు. సపరేట్గా ఎవరు ఆయన గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే అన్ని పుస్తకాలు రాసినా కూడా రాసినంత ఉంటుంది. ఆయనే ఇంకొక వ్యక్తుల గురించి మాట్లాడేంత అర్హత ఆయనకు లేదు. ఎప్పుడైనా సరే స్త్రీని గౌరవించడం నేర్చుకోమనండి, సమాజాన్ని గుర్తించమనండి, ప్రజా సమస్యల మీద పోరాడమను, దాన్ని ఖండిస్తాం. వ్యక్తిగత విషయాలకు వస్తే మేము కూడా వ్యక్తిగత విషయాలను లోడాల్సి వస్తుంది. లోడితే నువ్వు నీ చరిత్ర ఏందో అందరికీ తెలుసు. దాన్ని గమనించి రాజకీయాల్లో ఉన్నతంగా ఉండాలనేది మా ఆకాంక్ష. ఇంకొకసారి ఇలాంటి తప్పుడు సంకేతాలు కనుక ఇస్తే సరైన గుణపాఠం చెప్తామని కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
రెడ్డి, నేను బుచ్చిరెడ్డిపాలెం రూరల్ పార్టీ బీజేపీ మండలాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను.
మొన్నటి రోజున జరిగినటువంటి మేడం మీద అనుచిత వ్యాఖ్యల్లో కూటమి అభ్యర్థి అయినటువంటి మా మేడం మీద చేసిన అనుచిత వ్యాఖ్యల మీద మేము తీవ్రంగా బాధపడుతున్నాము. ఇటువంటి సన్నివేశాలు ఎన్నడూ ఇంకా రిపీట్ కాకుండా చూసుకోవాలని మాజీ ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. విజ్ఞప్తి చేస్తున్నామని కూడా ఎందుకంటున్నామంటే మా సంస్కారం ఇప్పటికి కూడా ఇటువంటి రోజుల్లో ఎప్పటికీ మీరు ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు. ఎందుకంటే మేము మగ సమాజంగా మేము పుట్టుకతో పుట్టి మగ సమాజంలో ఎందుకు పుట్టామా ఇటువంటి మాటలు మాట్లాడే ఇటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి అని మేము బాధపడుతున్నాం. ఎప్పటికీ మీరు ఇంకా ఇంకా కూడా ఎప్పటికీ మాట్లాడకూడదు అనేసి మేము దీన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
పేరు నాగేంద్ర అండి, మా సాల్వన్పురం. మేము ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తిని. ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు మా గ్రామంలో ఉన్నటువంటి, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మగవాళ్ళని కానీ ఆడవాళ్ళని కానీ చాలా బాధిస్తున్నాయి. మేము ఇక్కడికి వచ్చే గత 40 సంవత్సరాలైంది. ఇప్పటి వరకు ప్రసన్న కుమార్ రెడ్డి గారు 6 సార్లు ఎమ్మెల్యే గెలిచారంటున్నారు. కానీ ఇప్పటి వరకు మా గ్రామంలోకి ఎన్నోసార్లు పర్యటించారు. కానీ మా గ్రామంలో ఉన్నటువంటి రెండు సమస్యలు ముఖ్యమైనవి. ఒకటి శ్మశానం, రెండు వచ్చేసి 40 సంవత్సరాలుగా కాలువగట్టు మీద ఉన్న పేదలకి ఇల్లులు కల్పించమని ఎన్నోసార్లు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి, గడప దగ్గరికి వెళ్ళి వేడుకున్నాం. కానీ వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి స్పందన లేదు. కాబట్టి ఇప్పుడుగా కొత్తగా వచ్చిన అంటే మహిళా ఎమ్మెల్యే అంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దగ్గరికి వాళ్ళ గడప లోపలికి వెళ్ళి మా యొక్క విన్నపాన్ని వినిపించుకున్నాం. వాళ్ళు ఎంతో బాధతో మా యొక్క సమస్యని విని దానికి పరిష్కారం కూడా చూపిస్తున్నారు. కాబట్టి ఇటువంటి మహిళా ఎమ్మెల్యేను మన నియోజకవర్గానికి తొలి మహిళా ఎమ్మెల్యేను అంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, ప్రశాంత్ రెడ్డి గారిని ప్రసన్న కుమార్ రెడ్డి ఇలా ఎక్కడ సమాజంలో ఎవరు చెప్పగలని మాట్లాడడం చాలా సిగ్గుసేటు. కాబట్టి ఈ విషయాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎక్కడైనా సరే మాట్లాడేటప్పుడు ఆడవాళ్ళ గురించి కొంచెంగా నలుగురు వినే విధంగా మంచి మాటలు మాట్లాడాలని వాళ్ళ దగ్గర నుంచి మేము ఇక్కడ కోరుకుంటున్నాం.
ఇలాంటి వాళ్ళకి సంబంధించేది మీరు ఎందుక? ఎవరు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి 6 సార్లు 6 సార్లు 5 సార్లు ఎమ్మెల్యేగా చేరిండు. ఏం నేర్చుకున్నాడు? ఏం నేర్చుకున్నాడు ఆయన? సంస్కారం లేదు. ఇంట్లో మన కార్యకర్తలు చేసిన గొడవ కూడా వాళ్ళ అమ్మగారు చెప్పి గమ్మ వెళ్ళిపోయారు. లేకుంటే వీళ్ళు కూడా వేసేవాళ్ళు. అవునా కదా? దీన్ని బట్టి మీరు కూడా గమనించి మేడం ప్రశాంత్ గారు, ప్రసన్న కుమార్ వస్తే మాత్రం, ఎమ్మెల్యే వస్తే మాత్రం, జగన్మోహన్ రెడ్డి వస్తే మాత్రం మేము ఆహ్వానించము, రావు.